అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మనం చాలా ఈజీగా టేస్టీగా ఉండే స్వీట్ అయితే తయారు చేద్దాం. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అడిగితే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేయచ్చు. ఈ స్వీట్ అయితే అసలు చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక బాండీ పెట్టి గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక కప్పు బియ్యం వేసి బియ్యంని బంగారు కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. రేషన్ బియ్యమైనా మామూలు బియ్యమైనా ఏవైనా వాడచ్చు. బియ్యం ఈ మాత్రం వేగిన తర్వాత వీటిని పక్కకి తీసేద్దాం. మళ్ళీ అదే బాండీలో ఒక కప్పు పల్లీలు వేసి పల్లీలు కూడా మంచిగా వేగినాయి, పైన పొట్టు ఊడిపోతుంది అనుకున్నప్పుడు ఈ పల్లీలను కూడా పక్కకి ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం ఈ స్వీట్ కోసం బెల్లం యూజ్ చేద్దాం. ఒక కప్పు బెల్లం గిన్నెలో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసి ఈ బెల్లం కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యం వేసి మెత్తగా పిండిలా పట్టేసుకోవాలి. ఈ మాత్రం పిండైన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు కూడా వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఫ్రై చేసిన బియ్యం పల్లీలు కలిపి ఈ మాత్రం పొడి అయిన తరువాత వీటిని పక్కకి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి వేద్దాం. ఈ కొబ్బరిలో వాటర్ ఏమీ పోయకుండానే మిక్సీ పట్టామంటే ఇలా చక్కగా పొడి పొడిగా వస్తుంది కొబ్బరి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిలో మనం ముందే పొడి చేసి పెట్టుకున్నాం కదా బియ్యమను పల్లీలు, ఆ పొడి కూడా వేసి కొంచెం కలిసేలాగా మిక్సీ పట్టేద్దాం. ఇది ఈ మాత్రం కలిసిన తర్వాత పక్కన పెట్టేసి మళ్ళీ ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసి మనం ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా కొబ్బరి ముక్కలు, ఆ కొబ్బరి ముక్కలు వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేతిలో కొబ్బరి వేసేసరికి అసలు అంతా పుజరొచ్చేస్తుంది. ఈ కొబ్బరి ముక్కలు ఫ్రై అయినాయా లేదా కూడా కనిపించట్లేదన్నమాట. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పక్కకి తీసేసి అదే నేతిలో మనం ముందు పొడి చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, అది వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన కొబ్బరి, పల్లీలు, బియ్యం మిశ్రమం అంతా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం బెల్లంని కరిగించి పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్లో దీనిని ఉడికించుకోవాలి. ఇలా బెల్లం వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఈ గిన్నె అయితే అసలు సరిపోవట్లేదు, అందుకే వేరే ప్యాన్లోకి అయితే టర్న్ చేసేస్తున్నా.
నాకైతే ఇక్కడ స్వీట్ అనేది కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం పంచదార వేస్తున్నా. కొంచెం నెయ్యి వేసి స్వీట్ని బాగా కలుపుతూ ఉన్నామంటే చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, మంచిగా ఉడుకుతుందనమాట. మనం బెల్లంలోనే వాటర్ ఎక్కువ వేసాం కాబట్టి ఆ బెల్లం వాటర్తోనే ఈ కొబ్బరి, రైస్ అలానే పల్లీలు చక్కగా ఉడుకుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం చేసే స్వీట్ అయితే చక్కగా దగ్గరికి వచ్చేసింది, తయారైపోయింది. మనం ముందు ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఒక ప్లేట్లో అయినా ఇలా బేకింగ్ ట్రేలో అయినా అడుగున వేసేసి మనం ప్రిపేర్ చేసిన స్వీట్ వేసి చక్కగా పైన గ్యాప్ లేకుండా సర్దుకోవాలి. ఈ స్వీట్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. ఇదైతే జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంది. ఇలా సర్దుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి దీనిని వేరే ప్లేట్లోకి తిప్పేసామంటే చక్కగా కేక్లా కనిపిస్తుంది. మనకి నచ్చిన షేప్లో దీనిని కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, అసలు ఈ స్వీట్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, చాలా రుచిగా ఉంది. అలానే అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా కొత్తగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి ఇలా చేసి ఇచ్చామంటే ఎంత మంచిగా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.